BHASKARS area YouTube channel స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉపాధ్యాయుల బదిలీల కోసం ప్రత్యేక చట్టం తీసుకురాబోతున్నట్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలియజేసింది. దానికి సంబంధించిన సమాచారం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఉపాధ్యాయుల బదిలీలకు ప్రత్యేక చట్టం, రాజకీయ సిఫారసు బదిలీలకు పడనున్న అడ్డుకట్ట, సాధారణ ఉపాధ్యాయులకు న్యాయం జరిగేలా చట్టం, 14 రాష్ట్రాల విధానాలను పరిశీలించిన అధికారులు, రాజకీయ నాయకుల సిఫారసులు ఉన్నవారికే పైరవీ బదిలీలు, గత ఎన్నికలకు ముందు సిఫారసు బదిలీలతో మాజీ మంత్రి 50 కోట్లకు పైగా దండుకున్న వైనం, సాధారణ ఉపాధ్యాయుల పరిస్థితి అగమ్య గోచరం. ఇలాంటి విధానంలో మార్పులు తీసుకొచ్చేందుకు ప్రభుత్వం బదిలీల చట్టాన్ని తీసుకురావాలని భావిస్తోంది. సాధారణ ఉపాధ్యాయులకు న్యాయం జరిగేలా దీన్ని తీసుకురాబోతున్నారు. 2018లో తెదేపా ప్రభుత్వం హయాంలోనే ఈ చట్టం చేసేందుకు చర్యలు తీసుకున్నారు. తర్వాత ప్రభుత్వం మారడంతో మూలకు పడేశారు. ఇప్పుడు లోకేష్ మంత్రిగా ఉన్నారు. ఇప్పుడైనా ఈ చట్టాన్ని తొందరగా తీసుకురావాలి. ఉపాధ్యాయుల అభిప్రాయాలతో బదిలీల చట్టాన్ని రూపొందించేందుకు పాఠశాల విద్యాశాఖ 14 రాష్ట్రాల్లోని విధానాలను అధ్యయనం చేసింది. కొన్ని రాష్ట్రాల్లో టీచర్ల బదిలీలకు ప్రత్యేక చట్టాలు చేయగా మరికొన్ని ప్రత్యేక పాలసీలను అమలు చేస్తున్నాయి. అస్సాం, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక చట్టాలను రూపొందించగా బీహార్, కేరళ, మధ్యప్రదేశ్, మణిపూర్, పంజాబ్, ఉత్తరాఖండ్, పుదుచ్చేరి ప్రత్యేక పాలసీలను అనుసరిస్తున్నాయి. వీటన్నిటిని అధ్యయనం చేసిన పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదనలు సిద్ధం చేసింది. వీటిపై ఉపాధ్యాయ సంఘాలు ఉపాధ్యాయుల అభిప్రాయాలను తీసుకోనుంది. కర్ణాటకలో అందరికీ అన్ని కేటగిరీలు. కర్ణాటకలో 3 కేటగిరీల విధానం ఉంది. ఎక్కువ రాష్ట్రాలు ఉపాధ్యాయుల హేతుబద్ధీకరణ చేశాకే బదిలీలు చేపడుతున్నాయి. కర్ణాటక విధానం ప్రకారం మొదటిసారి విధుల్లో చేరే ఉపాధ్యాయులు, మొదటిసారి పదోన్నతి పొందిన ఉపాధ్యాయులు జోన్ సిలో చేరాలి. అక్కడ ఖాళీలు లేకపోతే పదోన్నతి లభించే ఉపాధ్యాయులను బదిలీ చేసి అక్కడ వచ్చే ఖాళీలను భర్తీ చేస్తారు. సర్వీస్ ఆధారంగా ఒక్కో జోన్ మారుతూ ఉంటుంది. జోన్ ఏలో 10 ఏళ్లకు పైగా పనిచేసిన ఉపాధ్యాయులను జోన్ బి, సిలకు బదిలీ చేస్తారు. ఏడాది విడిచి ఏడాది ఏప్రిల్ లేదా మే నెలలో బదిలీ చేస్తున్నారు. 3 ఏళ్ల సర్వీస్ పూర్తయితే తప్పనిసరి బదిలీ విధానం ఉంది. అరుణాచల్ ప్రదేశ్ లో ప్రత్యేక విధానం ఉంది. ప్రతి ఏటా డిసెంబర్లో ఉపాధ్యాయుల హేతుబద్ధీకరణ చేస్తున్నారు. జనవరి 1 నుంచి 15 వరకు ఖాళీలను గుర్తిస్తారు. మే 1 నుంచి 15 వరకు కౌన్సిలింగ్ కు ఐచ్ఛికాలు తీసుకుని మే 16 నుంచి 31 మధ్య బదిలీలు చేస్తున్నారు. 8 ఏళ్ల సర్వీస్ పూర్తయితే బదిలీ తప్పనిసరి. హిమాచల్ ప్రదేశ్ లో ప్రతి ఏటా జనవరి నుంచి మార్చ్ 15 లోపు బదిలీలు చేస్తారు. 5 ఏళ్ల సర్వీస్ పూర్తయితే తప్పనిసరి బదిలీ ఉంటుంది. మణిపూర్లో విద్యా సంవత్సరం ముగిశాక బదిలీలు చేస్తున్నారు. ప్రధానోపాధ్యాయుడు 3 ఏళ్లు, కేటగిరీ సిలో 2 ఏళ్లు, కేటగిరీ ఏ, బిలలో 3 ఏళ్లు పూర్తి చేసుకున్న వారికి తప్పనిసరి బదిలీ విధానం ఉంది. పంజాబ్లో డిసెంబర్లో హేతుబద్ధీకరణ, జనవరిలో ఖాళీల ప్రకటన, ఐచ్ఛికాల నమోదుకు అవకాశం ఇస్తున్నారు. ప్రతి ఏడాది జనవరి నుంచి మార్చ్ రెండో వారంలోపు బదిలీలు పూర్తి చేసి ఆర్డర్లు ఇస్తున్నారు. ఇక్కడ కొత్తగా ఉద్యోగం చేరిన వారు 3 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసుకుంటే తప్పనిసరి బదిలీలకు అర్హులుగా పరిగణిస్తున్నారు. మొత్తానికి మరి వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి బదిలీల విధానాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధ్యయనం చేసి ఉపాధ్యాయుల బదిలీల కోసం ప్రత్యేక చట్టాన్ని తీసుకురాబోతున్నట్టు మనకి ఇక్కడ అర్థమవుతోంది. ఇక ప్రభుత్వ పాఠశాల బలోపేతానికి కృషి అంటూ విద్యాశాఖ మంత్రి లోకేష్ తెలియజేయడం జరిగింది. విద్యార్థుల భవిష్యత్తే ప్రధాన ధ్యేయంగా ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేస్తామని మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఉండవల్లిలో మంగళవారం రాష్ట్రోపాధ్యాయ సంఘం నేతలు మాజీ ఎమ్మెల్సీ కత్తి నరసింహారెడ్డి లోకేష్ ను కలిసిన సందర్భంగా ఆయన మాట్లాడారు. ఉపాధ్యాయ సంఘాలు, విద్యావేత్తలు, అధికారులు పలు వర్గాలతో చర్చించి అందరికీ ఆమోదయోగ్యమైన సంస్కరణలు అమలు చేస్తున్నామని అన్నారు. గత ప్రభుత్వం కనీసం చర్చలు లేకుండా ఏకపక్షంగా తీసుకున్న అనాలోచిత నిర్ణయాలు విద్యారంగంలో గందరగోళ పరిస్థితులకు దారితీశాయని పేర్కొన్నారు. ఉత్తర్వులు 117 రద్దు, విద్యార్థుల సమగ్ర అభివృద్ధికి చదువుతో పాటు క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణకు ఆలోచిస్తున్నామని, టీచర్లకు బోధనేతర పనిభారం లేకుండా నూతన సంస్కరణలపై అధ్యయనం చేస్తున్నామని వెల్లడించారు. ఎలాంటి సర్వీస్ సమస్యలు లేకుండా పదోన్నతులు, నియామకాలు, బదిలీలు చేపడతామని తెలిపారు. అనంతరం ఉపాధ్యాయ వాణి మాస పత్రికను మంత్రి ఆవిష్కరించారు. మంత్రిని కలిసిన వారిలో ఎస్టీయు అధ్యక్షుడు ఎల్ సాయి శ్రీనివాస్, ఆర్థిక కార్యదర్శి కోటేశ్వరరావు, ఉపాధ్యాయవాణి ప్రధాన సంపాదకులు గాజుల నాగేశ్వరరావు ఉన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఉచితంగా పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్, బ్యాగ్ ఇవ్వాలి అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఇప్పటికీ చాలా మంది ఇంటర్ విద్యార్థులకు ఎటువంటి పుస్తకాలు కూడా అందలేదు. కాకపోతే ఈ నెల 15 లోపు ఇంటర్ విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు అందిస్తామంటూ ఇక్కడ సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ ప్రథమ, ద్వితీయ సంవత్సరాలు విద్యార్థులు 2,00,753 మందికి 9.53 లక్షల పాఠ్య పుస్తకాలను ఈ నెల 15 లోపు అందజేస్తామని ఏపీ ప్రభుత్వ పాఠశాల పుస్తకాల విభాగ రాష్ట్ర సంచాలకులు రవీంద్రనాథ్ రెడ్డి చెప్పారు. మంగళవారం ఆయన పెదనందిపాడు జెడ్పీ పాఠశాలను ఆకస్మికంగా సందర్శించారు. విద్యార్థులందరికీ పాఠ్యపుస్తకాలు, స్టూడెంట్ కిట్ అందాయా లేదా అని ఆరా తీశారు. పాఠశాల విద్యార్థులకు సెమిస్టర్ 1 కు సంబంధించి 35,69,506 మందికి 30,84,318 పాఠ్యపుస్తకాలు సరఫరా చేశామని వెల్లడించారు. ఇక ప్రశ్నాపత్రం పరీక్షకు 2 గంటలకు ముందు తయారీ అంటూ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. నీట్ పీజీపై కేంద్రం నిర్ణయం. మరి నీట్ యూజీలో జరిగినటువంటి అక్రమాలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఇటువంటి నిర్ణయం తీసుకున్నట్టు మనకి ఇక్కడ అర్థమవుతోంది.
NEET UG 2024 పరీక్ష పేపర్ లీకేజీ వ్యవహారంపై దేశవ్యాప్తంగా వివాదం నెలకొనడంతో కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. NEET PG పరీక్షకు 2 గంటల ముందు మాత్రమే ప్రశ్నాపత్రాన్ని ఫైనల్ చేయాలని అధికారులు యోచిస్తున్నారు. ఈ నెలాఖరులో లేదా ఆగస్టులో NEET PG పరీక్ష ఉండొచ్చని తెలుస్తున్నది. రివైజ్డ్ షెడ్యూల్ ను జూలై 2న ప్రకటిస్తారని వార్తలు వచ్చాయి. కానీ మంగళవారం అలాంటి ప్రకటనలేవి రాలేదు. కేంద్రం నుంచి ఆమోదం వచ్చాకే నిర్ణయం తీసుకోవాలని నేషనల్ బోర్డ్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ అధికారి ఒకరు పేర్కొన్నారు. జూలై 8న సుప్రీంకోర్టు విచారణ. NEET UG 2024లో అక్రమాలు చోటు చేసుకున్నందున పరీక్షను రద్దు చేయాలని, అక్రమాలపై విచారణ జరపాలని కోరుతూ దాఖలైన 26 పిటిషన్లను ఈ నెల 8న విచారించనున్నట్టు సుప్రీంకోర్టు ప్రకటించింది. నీట్ అక్రమాలపై గత నెల 11న విచారించిన సుప్రీంకోర్టు NEET UG పరీక్ష పవిత్రత దెబ్బతిన్నదని వ్యాఖ్యానించింది. దీనిపై స్పందన తెలియజేయాలంటూ కేంద్రానికి పరీక్ష నిర్వహించిన ఎన్టీఏను ఆదేశించింది. అయితే కౌన్సిలింగ్ ప్రక్రియ నిలిపివేయడానికి కోర్టు నిరాకరించింది. ఇక మరోపక్క ట్రిపుల్ ఐటీలో రెండో రోజు సర్టిఫికెట్ల పరిశీలన. సర్టిఫికెట్లను పరిశీలిస్తున్న అధికారులు అంటే ఇక్కడ చిత్రంలో చూస్తున్నాం. ఏలూరు జిల్లా నూజివీడు ట్రిపుల్ ఐటీలో ప్రత్యేక కేటగిరీ అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలన రెండో రోజు అయిన మంగళవారం కూడా కొనసాగింది. ఆర్జీయూకేటీ పరిధిలోని నూజివీడు, ఇడుపులపాయ, ఒంగోలు, శ్రీకాకుళం ట్రిపుల్ ఐటీల్లో ప్రస్తుత విద్యా సంవత్సరానికి నిర్వహిస్తున్న అడ్మిషన్ల ప్రక్రియలో భాగంగా ప్రత్యేక కేటగిరీకి చెందిన సైనిక సంతతి, భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ కోటాలో దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు సర్టిఫికెట్ల పరిశీలనకు హాజరయ్యారు. సైనిక సంతతి కోటాకు సంబంధించి 62 మంది, భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ కోటాకు సంబంధించి 113 మంది అభ్యర్థులు హాజరైనట్టు అడ్మిషన్ల కన్వీనర్ ఆచార్య అమరేంద్ర కుమార్ తెలిపారు. బుధవారం సైనిక సంతతి, వికలాంగులు, క్రీడా, NCC, Bharat scouts and guides quota అభ్యర్థుల సర్టిఫికెట్లను పరిశీలిస్తామని అధికారులు చెప్పారు. ఇక్కడ డిగ్రీ కళాశాలలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అధ్యాపకుల సర్వీస్ పొడిగింపు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో కాంట్రాక్ట్ పద్ధతిపై పనిచేస్తున్న 703 మంది అధ్యాపకుల సర్వీసును పొడిగిస్తూ ఉన్నత విద్యా కార్యదర్శి సౌరభ్ గౌర్ మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. 2024-25 విద్యా సంవత్సరానికి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో 691 మంది, ప్రైవేట్ ఎయిడెడ్ ఓరియంటల్ కళాశాలలో 12 మంది సర్వీసును పొడిగిస్తున్నట్టు ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఇక ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాలకు దరఖాస్తుల ఆహ్వానం. జాతీయ స్థాయి ఉత్తమ ఉపాధ్యాయుల పురస్కారాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు DEO K Venkateswararao మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఈ నెల 15 లోపు https://nationalawards2teachers.education.gov.in అనే వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ లో వివరాలు నమోదు చేసుకోవాలని సూచించారు. కాబట్టి ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాలకు ఉపాధ్యాయులు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.